నెల్లూరు జిల్లా కావలి ఎమ్మెల్యే వినూత్న రీతిలో ఆయన సమస్యల పరిష్కారానికి శ్రీకారం చుట్టారు. ప్రతి ఇంటికి ఆయనే వెళుతూ మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ప్రభుత్వ పరంగా ఏ సమస్యలు ఉన్నాయి, వాటిని ఎలా పరిష్కరించుకోవాలి, ఈ సమస్యకు సంబంధించిన విషయాన్ని తమకు లిఖితపూర్వకంగా ఇవ్వాలంటూ ఆయనే అర్థిస్తున్నారు. ఇది ఒక వినూత్నమైన ఒరవడి. ప్రతి ఇంటికి వెళుతున్నాడు. అక్కడ సమస్యను బట్టి కొన్ని సమస్యలు స్పాట్లోనే పరిష్కరిస్తుంటే మరికొన్ని సమస్యలపై అధికారులకు ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఇలాంటి ఆదేశాలు ఇప్పటి వరకు ఏ ఎమ్మెల్యే ప్రతి గడపకు వెళ్ళి ఇచ్చిన దాఖలాలు కనిపించడం లేదు. గత ప్రభుత్వంలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించిన టీడీపీ ప్రభుత్వంలో ప్రప్రథమంగా కావ్య కృష్ణారెడ్డి ఈ చర్యలకు పూనుకోవడం సంచలనాన్ని రేకెత్తిస్తుంది. కావలి నియోజకవర్గ ప్రజల్లో హర్షాతిరేకలు రేకెత్తిస్తున్నారు.
జిందాబాద్ జిందాబాద్ తెలుగుదేశం పార్టీ జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్ తెలుగుదేశం పార్టీ జిందాబాద్.
నెల్లూరు జిల్లా కావలి ఎమ్మెల్యే వినూత్న రీతిలో ఆయన సమస్యల పరిష్కారానికి శ్రీకారం చుట్టారు. ప్రతి ఇంటికి ఆయనే వెళుతూ మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ప్రభుత్వ పరంగా ఏ సమస్యలు ఉన్నాయి, వాటిని ఎలా పరిష్కరించుకోవాలి, ఈ సమస్యకు సంబంధించిన విషయాన్ని తమకు లిఖితపూర్వకంగా ఇవ్వాలంటూ ఆయనే అర్థిస్తున్నారు. ఇది ఒక వినూత్నమైన ఒరవడి. ప్రతి ఇంటికి వెళుతున్నాడు. అక్కడ సమస్యను బట్టి కొన్ని సమస్యలు స్పాట్లోనే పరిష్కరిస్తుంటే మరికొన్ని సమస్యలపై అధికారులకు ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఇలాంటి ఆదేశాలు ఇప్పటి వరకు ఏ ఎమ్మెల్యే ప్రతి గడపకు వెళ్ళి ఇచ్చిన దాఖలాలు కనిపించడం లేదు. గత ప్రభుత్వంలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించిన టీడీపీ ప్రభుత్వంలో ప్రప్రథమంగా కావ్య కృష్ణారెడ్డి ఈ చర్యలకు పూనుకోవడం సంచలనాన్ని రేకెత్తిస్తుంది. కావలి నియోజకవర్గ ప్రజల్లో హర్షాతిరేకలు రేకెత్తిస్తున్నారు.
మంచినీళ్ళు, వీధులు జిమ్మటం
విన్నారు కదా సార్, బాగానే ఉంది.
Okay, thank you. సమస్యలు ఏమైనా ఉన్నాయా? అంతా బాగుంది కదా. ఏమ్మా ఈదులు చిమ్మటం కానీ ఇంట్లో సమస్యలు వద్దులే, నాకు ఈదులో సమస్యలు ఇంట్లో ఉంటే పర్సనల్గా మాట్లాడదు. ఏనా కాలనీ కావాలన్నా అప్లై చేసావా? చేస్తే ఇప్పుడు వెరిఫికేషన్కి వచ్చారా?
23 లక్షలు
23 లక్షలు ఉందా? ఇస్తారులేమ్మా, పబ్లిక్ ట్యాబ్ పెడతారు. బాగున్నారా? ఈ రోడ్డు తొందరలో ఇస్తాంలే. ఒక 1 ఇల్లు ఎందుకు లేదు మీకు? కాలనీలు రాలే గతంలో కాదు.
కాలనీ రాలేదు సార్, మొన్న పెడితే జగన్ దాంట్లో వచ్చింది కానీ అక్కడెక్కడో ఇచ్చారు కానీ మేము అక్కడ చూడలేం కదా సార్.
జగనన్న దాంట్లో ఏమైనా వచ్చిందా? వచ్చింది. ఇంకేం చేద్దామా? ఆ రోజే సంతకాలు పెడతారు బాగా మమ్మల్ని కాబట్టి అడిగాను, ఆటోగ్రాఫ్ పెట్టినట్టు పెడతారు.
సార్ మన ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా పెట్టినా సార్, అప్పుడు రాలే నాకు.
కాదు మా మన వచ్చింది, ఇప్పుడు ఆడికి పోవాల్సిందే. మీరేం సంతకాలు పెట్టి అబ్బాయిలు మగవాళ్ళ పేరు మీద రాస్తున్నారు కాలనీలు,
లేదమ్మా, మీ పేరు మీదే వస్తుంది.
అబ్బాయి పేరు మీదనే పెట్టింది.
అందుకనే రావు. మీకేమో అట్ట కావాల్సిందే, గవర్నమెంట్ ఎట్ట చెప్తే అట్ట పోవాలి మనం.
మీ కోడలు లేదంటమ్మా.
ఆ అమ్మాయి పేరు మీద పెట్టండి.
వెరిఫికేషన్ వచ్చారు సార్.
ఏంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా? ఆ ఇంట్లో ఇబ్బందులు ఉంటాయి, నేను చెప్పేది ఈదులో ఇబ్బందులు సంగతి.
రోడ్లు, కుళాయిలు, లైట్లు.
నీళ్ళు లేవా? నమస్కారం. ఏందే మాటలు రావు, ఏం కావాలి నీకు?
డబ్బులు ఇచ్చారా?
ఇంకా ఇవ్వలేదా? ఓకే అమ్మా, నమస్కారం అమ్మా. ఏమైనా సమస్యలు ఉన్నాయా?
వెనకరా వెనక అన్నా నువ్వా?
మా ఆయన చచ్చిపోయి సంవత్సరం 8 నెలలు అయింది, పింఛన్ రాదు.
అవి కొత్త పెన్షన్స్ అన్నీ కూడా మేలో కానీ జూన్లో కానీ ఇస్తారమ్మా.
ఒక్కరో రోడ్డు ఇది పారుతుంది, సెలవు లేదు మాకు.
రోడ్డు పెట్టేశారు. పారిశుద్ధ్యం అని చెప్పకాక వాళ్ళు వచ్చి కొడతారు, చెప్పకూడదు.
అబ్బాయికి సెలవు రాలేదు.
కొంచెం అట్లా చెప్పాలా, గమ్ముగా చెప్పకూడదు. ఇల్లు ఉందా నాకు, అవి కావాలి ఇవి కావాలని చెప్పాలి.
సరే సరే, నా సమస్య చెప్పమన్నారు కాబట్టి.
మీకు ఈ ఇంటి వెనక రోడ్డు వేపిద్దాం, నీ కరెంటు స్తంభం తొందరలో వేపిస్తా. ఓకే వసంత్, రోడ్డు ఎప్పటి నుంచి? కూర్చో, నువ్వు కూర్చో. ఏంటి ప్రాబ్లం?
డబుల్ పెన్షన్ సింగిల్ కార్డు రెండు కూడా.
ఇక్కడ ఉండేది. ఓకే. ఏమ్మా ఎలా ఉన్నారు? ఏం రాదు, వస్తుంది నీకు. సచివాలయం పోయి కాలనీ అప్లై చేసుకో. నిజం అయినా నోట్ చేసుకోండి. మనం నోట్ చేసుకోవడం కాదు, సాయంత్రానికి ఇది ప్రింట్అవుట్ చేసి ఆఫీస్కి పంపాలి. మేము
ఇప్పుడు రేషన్ కార్డులు ఇవ్వలేదు సార్. వాళ్ళ భర్త పేరు ఉండడం వల్ల పెన్షన్ కేవలం ఆగిపోయింది.
ఉన్నారు రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డులు ఇంకా రాలే. అయినా మీరు సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్, నీకేం బెనిఫిట్స్ వస్తాయి?
కార్డు కింద పెట్టు.
మున్సిపాలిటీలో శానిటేషన్ సమస్య ఉంటే ఈ నెంబర్కి చేయండి. ఆర్డీఓ గారు సమస్యలు ఏం లేవు కదా? ఆయన తెలుసా?
ఇద్దరండి, అందరిని పిలిచి ఇద్దరు
ఎంఆర్ఓ గారు ముందు పోండి, ముందు.
నీరుగుంట బ్రిడ్జి మీరు అన్నారు సార్.
అదే
ఇన్ని సంవత్సరాల నుంచి, 10 సంవత్సరాల నుంచి.
నియోజకవర్గంలోని మన కావలి పట్టణంలో స్వచ్ఛాంధ్ర భాగంగా మన కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి టౌన్ కూడా క్లీన్గా ఉండాలి, పచ్చదనంగా ఉండాలి, ప్రజలు ఆరోగ్యవంతులుగా ఉండాలి, ప్రజా సమస్యలు తెలుసుకోవాలి. ప్రత్యక్షంగా పరిశీలిస్తే ఈ ప్రాంత సమస్యలు తెలుస్తాయి. వీటి నుంచి మనం ఏ విధంగా దీని సమస్యను పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి బజారు తిరగాలి, గొంతు గొంతులో ప్రజలతో మమేకం అవ్వాలి, ప్రజా సమస్యలు తెలుసుకోవాలి. ప్రభుత్వ పరంగా, కావలి మున్సిపాలిటీ పరంగా, నా పరంగా ఏవైతే చేయడానికి అవకాశం ఉంటుందో వాటన్నిటిని కూడా పూర్తి చేయాలి. ఈ విధంగా పూర్తి చేసినప్పుడు ప్రజలకి ఆరోగ్యమైనటువంటి ప్రాంతంగా ఈ ప్రాంతాన్ని తీర్చిదిద్దడానికి అవకాశం ఉంటుందనే ఆలోచనతో ఇంటింటికి ఎమ్మెల్యే అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ఈ రోజున 35వ వార్డులో ప్రారంభించడం జరిగింది. మన ప్రభుత్వం వచ్చి 10 నెలలు పూర్తవుతున్న తరుణంలో ప్రతి ఇంటా ఉండేటువంటి సమస్యలు తెలుసుకోవాలి, అన్నీ పరిష్కరించాలన్న ఆలోచనతో ఈ రోజున ప్రధానంగా ఎక్కడ సిమెంట్ రోడ్లు లేవు, సిమెంట్ రోడ్లు ఉన్నా కూడా డ్యామేజ్ అయినటువంటి రోడ్లు ఏమున్నాయి, ముందు పార్ట్ హోల్స్ అనేటివి కూడా పూర్తి చేయాలి. ఎక్కడ డ్రైనేజ్ లేదు, వాటిని డ్రైనేజీని ఎలా రూపొందించాలి. కరెంటు స్తంభాలు సముద్ర ఒడ్డుకు దగ్గరగా ఉన్నందువల్ల నేల మట్టంలో ఉప్పిరిసి స్తంభాలు ఎలా దెబ్బతింటున్నాయి. ఏదైనా పరిస్థితి ఏర్పడ్డప్పుడు ఇళ్ల మీద పడే పరిస్థితి ఉంది. వాటన్నిటికీ కొత్త స్తంభాలు ఏర్పాటు చేయాలి. డ్రైనేజీలు క్లీన్ చేస్తున్నారా లేదా తెలుసుకోవాలి. మున్సిపాలిటీ పరంగా కావలి పట్టణంలో మున్సిపాలిటీ పరంగా ఏ సమస్యలు అయితే ప్రజలకి నెరవేర్చాలో వాటన్నిటిని నెరవేర్చే క్రమంలో ఈరోజు ఇంటింటా ఎమ్మెల్యే అనేటువంటి కార్యక్రమాన్ని నేను స్వీకారం చుట్టి నేటితో డే బై డే ఒక్కొక్క రోజున ఒక్కొక్క వార్డును సంచరించి అక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ ప్రభుత్వ అధికారుల సమక్షంలో తెలుసుకొని వాటిని ఇమీడియట్లీ నెల రోజుల లోపల ఏ సమస్యలు అయితే టెంపరీగా పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటుందో వాటన్నిటిని పరిష్కారం చేసే దిశగా ఒక్కొక్క వార్డుకి 10 లక్షల రూపాయలు రిజర్వ్ చేసి పెట్టుకొని ఆ 10 లక్షల రూపాయలతో ఈ సింపుల్ వర్క్లన్నీ కూడా పూర్తి చేసి ప్రజలు సుఖంగా జర్నీ చేసేదానికి, తాగే నీరు వాళ్ళ టయానికి అందించేటట్టుగా డ్రైనేజ్ వ్యవస్థని పటిష్టం చేసే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్వీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున వైకుంఠపురంలో ఉన్నటువంటి 35వ వార్డులో సంచరిస్తున్నాం. ఇక్కడ వ్యక్తిగతమైనటువంటి విషయాలకు వచ్చేందుకు చాలామందికి ఇంకా కూడా కాలనీలు లేక చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఒంటరి మహిళలందరికీ కూడా పెన్షన్లు రాక కొంతమంది ఇబ్బందులు పడుతున్నారు. భర్తలు చనిపోయినప్పటికీ కూడా వాళ్ళకి పెన్షన్ రాక ఇబ్బందులు పడుతున్నారు. కొన్ని కొన్ని టెక్నికల్ కారణాల వల్ల ఇంకా కూడా చాలామందికి పెన్షన్లు రావాల్సిన అవసరం ఉంది. వాటన్నిటినీ కూడా మేము కానీ మున్సిపల్ అధికారులు కానీ సచివాలయ సిబ్బంది కూడా నోట్ చేసుకోవడం జరుగుతుంది. వీటిని ప్రభుత్వం నుంచి రిలీజ్ అయిన వెంటనే వీళ్ళందరినీ పిలిచి వీళ్ళందరికీ పెన్షన్లు సమస్యలు, రేషన్ కార్డు సమస్యలు కావచ్చు, పెన్షన్ సమస్యలు కావచ్చు, వీటన్నిటిని పరిష్కరించే దశగా కూడా మేము ముందుకు పోబోతున్నామని కూడా తెలియజేస్తూ కావలి పట్టణ ప్రజలందరికీ మేము తెలియజేసేది, మీరు మా ఆఫీసులకు రావటం కాదు, లేదా ప్రభుత్వ ఆఫీసులకు పోవటం కాదు, ప్రభుత్వ అధికారులు ఎమ్మెల్యే ఇంటింటా మీ బజార్లో తిరుగుతున్నారు. మీరందరూ కూడా అర్జీ రూపంలో వ్యక్తిగత విషయాలు, హెల్త్ విషయాలు ఇవి కాదు, ముందు మన ప్రాంతం అభివృద్ధి జరగాలి. ప్రాంతం అభివృద్ధి అంటూ జరిగితే సగం జబ్బులు మనకు తగ్గుతాయి. మనం పీల్చే గాలి, దోమలు వల్లే మనం జబ్బులకు పాలవుతున్నాం కాబట్టి పరిసరాలను శుభ్రంగా పరుచుకునే బాధ్యత మున్సిపాలిటీ తీసుకోవాలి. అందులో భాగంగా ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి అర్జీల రూపంలో మీరు మాకు అందిస్తే వాటి త్వరితగతిన పరిష్కారం చేసేదానికి కూడా అవకాశం ఉంటుందని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా రాజకీయాలకు అతీతంగా, ఎమ్మెల్యేగా నేను 10 నెలల నాడు గెలిచాను, అయిపోయింది రాజకీయాలు. ఈ రోజున కావాల్సింది కావలి అభివృద్ధి. అభివృద్ధిలో భాగంగా మేము రాజకీయం అనేది పక్కన పెట్టి మా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు అందరూ కూడా అన్ని పార్టీలకు సంబంధం లేకుండా పనిచేయడానికి ముందుకు వస్తున్నారు. అందరూ ప్రజలు వచ్చి తప్పకుండా మమ్మల్ని కార్యకర్తలు కలవండి, ప్రజలకు మీకు కావాల్సిన పనులన్నీ కూడా చేపించుకోండి అని కూడా ఈ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు అందరూ కూడా పిలుపునిస్తూ ఈ కార్యక్రమాన్ని దినదినం నిర్వహిస్తామని కూడా తెలియజేస్తూ ఉన్నాం.
సో ఈరోజు ఇంటింటికి ఎమ్మెల్యే అన్న ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది మన గవర్నర్ ఎమ్మెల్యే గారు. సో దీనివల్ల ప్రజలందరూ అంటే ప్రభుత్వం అన్నీ కూడా మీ ఇంట్లోకి వచ్చి మీ సమస్యలను తెలుసుకోవడం మొదలుపెట్టారు. సో దీని అందరూ కూడా ప్రజలందరూ కూడా దాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నానండి. దీన్ని ముఖ్యంగా ఎక్కువగానే పబ్లిసిటీ కానీ ఇస్తే మనం ఎక్కువగానే జనాలందరికీ కూడా తెలిస్తే దీన్ని ఎక్కువ ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. సో ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మీ సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా అవన్నీ కూడా చెప్పినట్లయితే ఇక్కడనే అధికారులు కూడా వీరితో పాటు ఉంటారు కాబట్టి వెంటనే అక్కడ తేల్చుకోవడం, అక్కడనే సాల్వ్ చేయడం అనేది జరుగుతుంది. సో కాబట్టి జనాలందరూ కూడా ప్రజలందరూ కూడా దీన్ని వాడుకోవాలని కూడా కోరుకుంటున్నానండి.